అప్పుడు చెప్తే చూడు, నీకు 750, నాకు 250.
అవునవును.
ఇప్పుడే ఈడ ఒక 10 నిమిషాలు పట్టుకో. ఆడ కాశీరావుపేట రైలు రోడ్డు కింద బ్రిడ్జి కింద 1.5 కుంట జాగా 30,000 లెక్క నీకు.
అయ్యా సరే అయితే
ఇంకేమే, ఓనర్ వస్తుంది మాట్లాడదాం. ఏమక్క వచ్చినాడుకో.
వచ్చినాడు కూలి పిల్లవాడు. రే బాబు, యా ఊరు మీది?
మాదా అదుముకుంటా.
అవును, ఊరు నా కొడక.
అది ముక్కో నీ మగాన్ని పరప కొట్టు, పరకతో కొట్టిన అనపు కొట్ట.
మీదా ఊరు బాబు?
మాది అట్లా గబ్బూరు కాదు లెక్కో, మాది ఎన్నే మా ఈడ 5వ మైలు కాపక్క
ఏ ఊరు నాయనా? యాడా? ఏ ఊరు బాబు?
ఎడగాన మెట్ట కింద నిగుడు గుద్దే పల్లె,
ఏ ఊరు నాయనా?
ఓరి నీ మొగ మీద నిగుడు గుద్దే పల్లి కదరా, నీరు గట్టుగారు పల్లె.
నీరు గీటోళ్ళ పల్లె.
నిగుడు గుద్దే ఇప్పుడు సాయిన అమ్మ.
సరేనాయనా, మీ ఇద్దరు పేర్లు ఏం పేర్లు?
మాకు ఇంకా పేర్లు పెట్టిండ్లమ్మో.
ఏం నాయనా?
ఏం లే పెట్టిండ్లా తునకలారిన్లా అదోని
ఎందుకురా? తునకలు
ఒరే తునకలు కాదరా, పునకలు పునకలు.
పొనికలారిన్లాదని పేర్లు పెట్టుకుంటే ఏం బాగుంటుందని గుర్రమ్మ పిలిచి రైలు రోడ్డు కింద కూర్చొని పెట్టి నాలుగు పరకట్లు ఎత్తుకొచ్చి
అవులే. ఆహా,
చాలరా పరకలు.
నీ మగాను కొట్టనరా చుట్టుకారం దోసేసి ఆడ కూర్చొని పెట్టి ముద్దు పేర్లు పెట్టింది.
ఏం పేర్లు బాబు?
వాని పేరు పంజోడ అంటుంది, నా పేరు పండు.
వాని పందోడ, నిన్ను పండు.
నీ పేరు చిన్న పండు, నా పేరు పెద్ద పండు.
నా పేరు చిన్న పుంజు, నీ పేరు పెద్ద పుంజు.
పుంజు పుంజేం పుంజు నాయనా?
ఏందో లేదు నీకు తెలియదులే, మళ్ళీ చెప్తా లేవో.
సరే తెరబట్టి బిరుగా పట్టుకోండి నాయనా.
బిర్యానీ చూడు అమ్మ కొమ్మని మళ్ళీ ఏమన్నా అయిపోయా
బొమ్మ నీళ్ళు కాదు, చెమ్ములో నీళ్ళు.
చెమ్ములు. ఏ భద్రంగా పట్టుకో.
పైకి
ఏల్కా
బట్ట బిడ్డ యారో చెయ్యేసేది నువ్వు?
ఏం కా ఎలా రాత్రి ఇంటికానే ఉంటున్నా
ఎక్కడ వింటివి రాత్రంతా? ఇంటికాడుంటే ఈ డాలర్ దూకుతాండేదే.
నేను. ఊరికేనే తూగొచ్చి తూగుతా, పండుకు పండు నిద్రపోరా నేను పట్టుకుంటా అని చెప్పినాడు వాడు.
నిద్రపోరా చెప్పేది.
నేను పట్టుకుంటా అని చెప్పినాడు.
నేనని చెప్తే
పోయిరే గాడిది మళ్ళా లోపలముండా.
నా ఉచ్చల పోయిన బొట్ట బిడ్డ కొడుతున్నట్లే. పట్టుకోండి పోగురు నా బట్ట పెట్టలారు, పట్టుకోండిరా.
అమ్మకేమో రోగం చెప్పినా.
రే బాబు, ఈ పాలుగుండాపురి పట్టణం కొండమ్మదేవి కానుక చేస్తానమ్మ కదా, మగవాళ్ళు ఎవరు చూడకూడదు.
అవునమ్మా.
చూడప్పయ్యా, మగవాళ్ళని అక్కడ మళ్ళీ కొమ్మను, ఆడవాళ్ళని ఇక్కడ మళ్ళీ కొమ్మని చెప్పు ఆయన.
అప్పల్లా అప్పల్లా
ఏం పుల్లా
ఆమె ఎందుకు చెప్తుంది అతను చెప్పు.
యా పుల్లా యా పుల్లా, మాకంతంత మాటలు రావు, మేము నీ మాటలు నేర్చిండ్లా, నువ్వే చెప్పుకంత పోగురు మాటలు మా చేత రావు పాటలాంటివి.
అదేం పొగురు మాటలు
యా ఊరు అక్కమ్మ నీది?
ఏందక్క చెప్పిందా?
ఎక్కడ పోయిందో చూడు. రాణి రాణమ్మ చూసా, ఇట్లాంటివి అయితే బాగుంటాయా?
బాబు పట్టుకోండి బిరిగా. చెప్పు నాయనా.
ఏం చెప్పాలా?
మగవాళ్ళు అక్కడ, ఆడవాళ్ళు ఇక్కడ.
నాన్న మగవాళ్ళంతా అక్కడ, ఆడవాళ్ళంతా ఇక్కడ.
అంతే.
సరే పట్టుకోండి బిరిగా.
సరే పట్టుకున్నాములే.
గోవింద నారాయణ.
నీ మొగ్గు నీకే మనిషా నువ్వా? నేను ఒకటి ఎంతలో పట్టుకునేది ఆ బంగారు మిసిపెట్టి వెళ్ళిపోతే.
వాళ్ళదేం తప్పులేదమ్మా, లోకి కూడా ఇచ్చిపెట్టేనా అని చెప్పా.
ఎవరిదమ్మా తప్పు? వీడా? ఈ లోకానికి నా గుర్తులు ఏ ఉందిరా నీ కట్టింగ్? ఎత్తురా తలకాయ ఎత్తురా. నీ కట్టింగ్ నా ఏ ఉందిరా నీ కట్టింగ్?
దిగు దిగు.
ఆ? కాకూడదు ఇట్లుంది నా బొక్కని ఇది. ఆ?
చెప్పినా నిన్న రాత్రి చూసినాడు, ఇప్పుడు మళ్ళా ఆటో ఎత్తుకొని చేసినాడు తరిగొండ నుంచి. ఏమిటి అంత నీకే లోపర్నా ఎలా
పట్టుకోండి బిరిగా. రానిచ్చేది చెయ్యి.
కరెక్టా చూస్తాను.
గోవింద నారాయణ అంటూ.
బిడ్డారా బిడ్డారా అంటే వస్తుందా?
ఏం బాబు
కాళ్ళు చేయబెట్టి దిగబెరకల్లా.
ఎట్లా పుట్టింది నాయన బిడ్డ చూడరా.
ఎంత బాగా
నా బిడ్డ నేను వస్తా నా తాడు అట్లా ముద్దుకుండేది
పిల్లకి ఇచ్చేస్తే అట్లే ఇంగిట్లా.
అట్లనా? చూడు బాబు, ఆ కళ్ళు చూడు, ఆ ముక్కు చూడు, ఆ మూత చూడు. ఓం చక్ర ఓం చక్ర ఓం చక్ర నాయన
అంగల్లో చక్కెర, అంగల్లో చక్కెర
అంగంలో చక్ర తలారి.
పెట్టాడా?
ఆ పొట్ట చూడు, ఆ బొడ్డు చూడు, ఆ కడుపు చూడు, ఆ బెల్లం చూడు, ఆ బెల్లం చూడు.
పట్టు చూడు, బొట్టు చూడు. బెల్లం బెల్లం అంటే ఎట్లమ్మా బెల్లం ముద్దుకుండేది?
ఏమిరా? ఏయ్, ఈ పొద్దు మీ ఎంత పాట పడుతుండవే, నువ్వు పుట్టిన పొద్దు మీ అమ్మకి ఎవరు కానుక చేశారు?
ఎవరా అయ్యా?
నేనే బాబు. అవునరా, ముద్దుకు ఎన్నో సార్లు ముద్దుకుంటున్నాయన
అయితే ఎన్నో తూర్లా ఇప్పుడు అట్లా ముద్దుకో.
ఒకటే నా బొట్ట బిడ్డ.
ఏమిటి
అమ్మా కొండమ్మదేవి, నీకు మన్నాడు ఉంటుందిరా.
ఇప్పుడేమే వచ్చింది చూడండి మా పట్నం పర్తి వర్త.
రే నాయన, ఏం బిడ్డ పుట్టిందిరా?
ఓ మో మో ఈ పక్క ఇచ్చినాను అనుకో.
ఏం బిడ్డ పుట్టింది నాయనా?
ఏడు కాదు మంత్రసంతా నుంచి నా మీద ఆడాడుతాను.
ఆడబిడ్డ పుట్టింది తల్లి.
అప్ప రే నాయన, వార వార శనివారం నాడు, శ్రావణ మాసము నాడు 9 గంటల పైన 10 గంటల లోపల నాకు ఆడబాలకు జన్మించిందిరా.
ఏమ్మా? అవును.
అమ్మ దొంగ, నాయన దొంగ, చిన్నాయన దొంగ.
అమ్మ దొంగ, నాయన దొంగ, మీ అమ్మ చిన్నాయన దొంగ.
ఈ మాట ఎవరు నేర్పించింది నీకు?
నాకు తెలియక నిన్ను మా ఆయన్ని చెప్పించినాడు.
బాబు అలాగే నాయనా, పోతే బాని
సరేలే. ఏమ్మా? అయ్యా బావు, నేను ఇక్కడ చూసుకోండాలేమ్మా, ఏడ సొల్లాగానే మళ్ళుకో ఉండాలమ్మా.
బిడ్డకు పాలిస్తాను, ఇక్కడ చూసుకోండి. అక్కడ మళ్ళీ కోరా బిడ్డకు పాలిస్తాను కదా,
జీను పాలు
మళ్ళా చూస్తాను కదా.
అయ్యి నీ అమ్మ పెట్టేదానే ఏం 12 లీటర్లు ఇస్తాను, నన్ను గుమ్ము చంపుతాను.
రే నాయన, వార వార శనివారం నాడు అమ్మ దొంగ
ఏమైందంగా?
నీకు ముద్దుకుంటేది రాదు, గమ్మునుండ్రా.
నేను ఆడొచ్చి నువ్వే చేసుకో అమ్మా.
రే నాయన, వార వార శనివారం నాడు, శ్రావణ మాసము నాడు 9 గంటల పైన 10 గంటల లోపల ఆడబాలకు జన్మించింది. నా చిన్న కుమార్తెను బంగారు టూటీలు పరిణబెట్టి లాలిపాటలు జోలిపాటలు పాడతాము.
పడదాం పడదామ్మా, నా శాస్త్రాదేమో
నీకు లాలిపాటలు వస్తానైనా నేర్పించినారంటివా?
నేనే పానలే. లాలీ లాలమ్మ లాలి లాలి అట్లే కదా, లాలిపోపేస్తారంటే ఇదో వచ్చిందిలే, పోతుంది అట్లా పాస్ పోస్తుంది.
రే నాయనా, ఎక్కడ ఏమ్మా మేడమా?
పరక తీసుకొని కొడుతున్నా బట్టట్లే.
ఆ నిమిషంలో అట్లా పాస్ వస్తాయి.
సరే,
వస్తాయి, తాగుతూ రా, వస్తా నిండకు.
నువ్వు బాగా చెప్తావు.
అందుకే కదా ఎందుకు బాగుపడేది. అదేదనా పులగూరవారిపల్లి గ్రామస్తులకు, గ్రామ పెద్దలకు, ఇచ్చేసినటువంటి తల్లిదండ్రులకు, అన్నదమ్ములకు, అక్కచెల్లెళ్లకు, సాటి కళాకారుల కళాబదనం.
అక్కడ
అలనాడు పాల్గొండ పరిపట్టమన కొండమ్మ గర్భవాసమన లేక లేక ఆడబాలకు జన్మించిందని పాల్గొండలో ప్రజలు మహాతల్లిని బంగారు టూటలు పరిణబెట్టి లాలిపాటలు జోలిపాటలు పారాడు. లేక లేక వరాలు పుట్టిన మిరాల మొగ్గని పాల్గొన్న ప్రజలంతా వచ్చి మహాతల్లిని బంగారు టూటలు పరిణబెట్టి లాలిపాటలు జోలిపాటలు పాడి అటు పిమ్మట ఒట్టి అత్తంతో వెలరాదని వజ్ర వైడూర్యములు, మనుల మాణిక్యములు, గోదానం, భూదానం, వస్త్రదానం, కాసుదానం, కాలి గోర్నింటి కంటపు దక్క మహాతల్లికి బహుమతులు అనుగ్రహించారు. కాసు దానం చేసిన వారికి కర్మము దొరికినది, వస్త్రదానం చేసిన వారికి వైకుంఠం దొరికినది. ఆనాడు ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు, అన్నదమ్ములు, మరి ముఖ్యంగా బిడ్డలు లేని తల్లిదండ్రులు, అనారోగ్యంతో బాధపడుతున్న వారు, ఏదైనా కోరికలు కోరి వారి కోరికలు పండించిన వారు, ఇక ఈ యొక్క బంగారు టూటేలో మీకు తోచిన కానుకలేసి పసుపు కుంకుమ తీసుకొని ఈ ఉయ్యాలను 3 సార్లు ఊపినా మీ కోరిక నెరవేరని మరీ మరీ కోరుకుంటున్నాం. అధికారమన గోవిందో.
గోవిందా
ఏడితే నీ కనులా నీలాలో రలునుగా. జో జో లాలి, ఆ లాలి జో లాలి.
జో జో లాలి, ఆహ లాలి జో లాలి.
జో జో లాలి, ఆ లాలి జో లాలి.
జో జో లాలి, ఆహ లాలి జో లాలి.
ఒక రాత్రి ఒక పగలు అన్నమాని చెట్టు కింద.
ఒక రాత్రి ఒక పొద్దులో పన్నమాను చెట్టు కింద.
ఒంటొంటి బతుకాయే ఓ చందమామయ్య.
ఒంటొంటి బ్రతుకాయే ఓ చందమామయ్య.
జో జో లాలి, ఆ లాలి జో లాలియా.
జో జో లాలి, ఆహ లాలి జో లాలి.
ఓ లాలి.
జో జో లాలి, ఆహ లాలి జో లాలి.
తండ్రి లక్ష్మణుడు అనుదినము నిన్ను తలచి.
తండ్రి లక్ష్మణుడు అనుదినము నిన్ను తలచి.
తండ్రి రాములకు
అరే మీ తండ్రి రాములకు మీరుండేది తెలియదుగా.
జో జో లాలి, ఆ లాలి జో లాలియా.
జో జో లాలి, ఆ లాలి జో లాలి.
కారడవి పండింది పరిగడవి.
ఉండేది కారడవి, పండింది పరికడవి.
పూల పాలైతి అమ్మాయే రావకుమా.
అడవుల పాలైతే అన్నాయే ఏడవకురా.
జో జో లాలి, ఆ లాలి జో లాలియా.
జో జో లాలి, ఆహ లాలి జో లాలి.
జో జో లాలి, ఆ లాలి జో లాలియా.
జో జో లాలి, ఆహ లాలి జో లాలి.
కారడవి పండింది పరిగడవి.
అరే కారడవి పండింది పరికడవి
అడవులా పాలైతి అమ్మాయే రావకుమా.
అడవుల పాలైతే అన్నాయే గావకురా.
ఓ జో లాలి ఆ లాలి జో లాలి.
జో జో లాలి అహలాలి జో లాలి.
ఓపెను ఉయ్యలలేదు అందను మాంసము లేదు.
ఓపనవయ్యలేదు పండన మంచము లేదు.
పాడుటకు కానులు లేరమ్మా.
జోలాల పాడుటకు
జో జో లాలి ఆ లాలి జో లాలియా.
జో జో లాలి అహలాలి జో లాలి.
జో లాలి జోలా
జో జో లాలి అహలాలి జో లాలి.
జో లాలి ఆ లాలి జో లాలి.
జో జో లాలి అహలాలి జో లాలి.
ఆ విచారమున గోవిందో పోడమ్మా, అమ్ముడు నిద్ర పోడమ్మా.
గోవిందా. నిద్రపోడమ్మా రాముడు నిద్రపోడమ్మా.
నిద్రపోద్దు రమ్మంటేనే బెదిరినాడమ్మా రాముడు బెదిరినాడమ్మా.
నిద్రపోద్దు రమ్మంటేనే బెదిరినాడమ్మా రాముడు బెదిరినాడమ్మా.
ఎత్తుకొని ఎగరేసిన గాని
అయ్యో ఎత్తుకొని ఎగరేసిన గాని
ముచ్చటాగ ముద్దాడిన గాని
అవరా ముచ్చటాక ముద్దాడిన గాని
ఓ ఎలలేకి ఊపిన గాని
ఎలలేకే ఒప్పిన గాని
ఓల పాటలు పాడిన గాని
నిద్రపోడమ్మా రాముడు నిద్రపోడమ్మా. నిద్రపోద్దు రమ్మంటేనే బెదిరినాడమ్మా రాముడు బెదిరినాడమ్మా.
బతుకుతున్నము చేసిన ఎర్రనిలో
బతుకుతున్నమో చేసిన ఇరనిలో
కుండలు చేసిన అన్నము వంటలో
కుండలు చేసిన అన్నమ వంటలు
మూడు దావలు కలిసిన చోట
మూడు దావలు కలిసిన చోట
మూడు సార్లు దిగదీసిన గాని
నిద్రపోడమ్మా రాముడు నిద్రపోడమ్మా. నిద్రపోద్దు రమ్మంటేనే బెదిరినాడమ్మా రాముడు బెదిరినాడమ్మా.
ఔరా పాలగ్రాలని భయపడి మేము
పాలగ్రాలని భయపడనేమో
బాగుగాను చూపించితిమమ్మ.
బాగుగాను చూపించుమమ్మ.
రాగిరత్త రేకు తెచ్చి
రాగిరత్త రేకు తెచ్చి
రాతి మేము గట్టించుతిమమ్మ.
నిద్రపోడమ్మా రాముడు నిద్రపోడమ్మా. నిద్రపోద్దు రమ్మంటేనే బెదిరినాడమ్మా రాముడు బెదిరినాడమ్మా.
బెదిరైనాడమ్మా రాముడు బెదిరినాడమ్మా.
ఓయ్!
బెదిరినాడమ్మా రాముడు బెదిరైనాడమ్మా.
అమ్మా బెదిరినాడమ్మా రాముడు బెదిరినాడమ్మా.
అరే బెదిరినాడమ్మా రాముడు బెదిరైనాడమ్మా.
ఆవు అధికారమున గోయిందో.
గోవిందా.